నందమూరి కుటుంబంలో విభేదాలున్నాయనే సంగతి అందరికీ తెలిసిందే. ప్రధానంగా Junior NTR, కళ్యాణ్ రామ్ ఒక జట్టుగా ఉంటున్నారు. మిగతా వారు మరో జట్టుగా ఉంటున్నారు. Nandamuri Balakrishna మాత్రం అవకాశం దొరికినప్పుడల్లా పరోక్షంగా Junior NTR పై విరుచుకుపడుతున్నారు. అయితే బాలయ్యకు మాత్రం తారక్ కానీ కళ్యాణ్ రామ్ కానీ ఎప్పుడూ కౌంటర్ ఇవ్వలేదు. NTR వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి వెళ్లిన బాలయ్య అక్కడున్న Junior NTR ఫ్లెక్సీలను తీయించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతానికి సినిమాలపైనే దృష్టి పెట్టిన NTR జాగ్రత్తగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి కావడంతో NTR ఘాట్ వద్ద నందమూరి కుటుంబ సభ్యులంతా నివాళులర్పించారు. Junior NTR నివాళులర్పించే సమయంలో అక్కడున్న వారంతా సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. NTR జయంతిని పురస్కరించుకొని తారక్ చేసిన ట్వీట్ పరోక్షంగా తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి చేసినట్లుగా ఉందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మీ పాదం మోపక తెలుగు ధరిత్రి చిన్నబోతుంది. మీ రూపు కానక తెలుగు గుండె తల్లడిల్లిపోతుంది. పెద్ద మనసుతో ఈ ధరిత్రిని, ఈ గుండెని మరొకసారి తాకిపోతాతా అంటూ ట్వీట్ చేశాడు తారక్. అయితే దాన్ని కొందరు నెటిజన్లు మరో రకంగా మారుస్తున్నారు. తెలుగుదేశం చిన్నబోతుంది, పెద్ద మనసుతో మళ్లీ రాతాత అన్నట్లుగా మార్చి కామెంట్లు పెట్టడం, మార్చిన పదాలను ట్వీట్ చేయడం చేస్తున్నారు. జూనియర్ NTR తో నందమూరి కుటుంబ సభ్యుల అనుబంధం అసలే అంతంత మాత్రంగా ఉంటుంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వారు చంద్రబాబు, భువనేశ్వరి, లోకేష్, బాలయ్యపై చేసిన వ్యాఖ్యలు మరింత దూరం పెంచుతున్నాయి. ఎందుకంటే వారిని తారక్ నియంత్రించగలడనేది వారి అభిప్రాయం. కానీ అలా చేయడం లేదు అని నందమూరి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.